నమస్తే, నేను Doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము Anemia అంటే రక్తహీనత గురించి తెలుసుకుందాం. చాలామంది ఏమంటారంటే మిడిల్ ఏజ్ వాళ్ళు, టీనేజ్ వాళ్ళు, మళ్ళీ ఈవెన్ మెనోపాజ్ వాళ్ళు కూడా Anemia గురించి చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే మన హీమోగ్లోబిన్ పర్సెంట్ అనేది మినిమం ఫీమేల్స్లో ట్వెల్వ్ టు ఫోర్టీన్ వరకు ఉండాలి. సో ఎప్పుడైతే తక్కువ అయిపోతుంది ఆ కండిషన్ని మనము రక్తహీనత, ఓకే, Anemia అని చెప్తాము. ఇక్కడ మనము రొటీన్ డయట్లో మంచిగా తీసుకున్నామంటే మనము బాగా అనీమియాని కంబ్యాక్ చేయొచ్చు. సో ఫస్ట్ డేట్స్, ఏ ఖర్జూరాలు ఉంటాయి వాటిని మీరు నానబెట్టి రాత్రి పొద్దున తీసుకోండి, రెండు ఖర్జూరాలు. మళ్ళీ మనము నెక్స్ట్ వచ్చేసి బెల్లము, మళ్ళీ పల్లీలు ఏముంటుంది ఆ పల్లీలు పట్టి మీరు ఇంట్లోనే తయారు చేసుకొని తింటే చాలా మంచిగా ఉంటుంది. లేదంటే పల్లీలు మళ్ళీ బెల్లం రెండు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఆకుకూరలు, మునగాకైతే ఏముంటుంది దాంట్లో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మునగాకుని మీరు డయట్లో యాడ్ చేసుకోండి. అది కాక రోజు ఒక్కొక్క ఆకు, పాలకాకు, చుక్కకూర, తోటకూర ఇలాంటి అన్ని లీఫీ వెజిటేబుల్స్ని మీ డయట్లో కంపల్సరీ డైలీ మీరు యాడ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ దీంతో పాటు ఫ్రూట్స్, యాపిల్, పొమోగ్రనేట్ ఇలాంటి ఫ్రూట్స్ డైలీ ఈవినింగ్ కంపల్సరీ తీసుకోండి. ఈ రొటీన్ మీరు కంటిన్యూ చేశారు డైలీ అంటే కనుక మీ హీమోగ్లోబిన్ పర్సెంట్ పెరిగి మంచిగా మీరు హీమోగ్లోబిన్ లెవెల్స్ని మెయింటైన్ చేసుకోవచ్చు. Thank you.